హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు టేస్టీగా పదే 10 నిమిషాల్లో ఇలా మసాలా దినుసుల్ని వేసి రైస్ని తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనవసరం లేదు, గరం మసాలా వేయనవసరం లేదు. ఓన్లీ మసాలా దినుసులతోటి మాత్రమే ఈ రైస్ని మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం సోనా మసూరి కానీ లేదంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. గిన్నెలోకి తగినంత వాటర్ వేసుకుని ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని బాస్మతి బియ్యం అయితే 1కి 1.5 గ్లాస్ వేసుకుని వాటర్లోనే మసాలా దినుసులన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ రైస్ని గ్రేవీ కూరలతోటి కానీ లేదంటే రైతాతోటి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ ఇలా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా చూసి వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఉడకడం స్టార్ట్ అవుతుండగా మనం మరొక స్పూను నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. బియ్యాన్ని మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అదే సోనా మసూరి అయితే 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి లేదంటే అప్పటికప్పుడు టేస్టీగా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలన్నా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లి వెల్లుల్లి ఏమీ వేయలేదు కాబట్టి ఏదైనా పండగలప్పుడు కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.